ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, పెన్షనర్లు, టీచర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇక ఉద్యోగులు, పెన్షనర్లకు సంబంధించిన 12వ పిఆర్సి ఐఆర్డిఏలపై మరో కొత్త షాక్ అయితే తగలనుంది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనందరికీ తెలుసు, గత ప్రభుత్వ హయాంలో అయితే కనుక ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి 12వ పిఆర్సి వేతన సవరణ దీనిపై కమిటీ అయితే వేసి కమిషనర్ కింద మన్మోహన్ సింగ్ గారిని అయితే నియమించడం జరిగింది. ఆయన ఇచ్చిన నివేదిక ఆధారంగానే 12వ పిఆర్సీ మిగతా వాటిని కూడా అమలు చేస్తామని అయితే గతంలో ప్రకటించారు. అయితే ఇప్పుడు దానిపై కొత్త షాక్ తగిలింది. పిఆర్సీ కమిషనర్ మన్మోహన్ సింగ్ రాజీనామా చేసేశారు. ఉద్యోగుల 12వ వేతన సవరణ సంఘం పిఆర్సీ కమిషనర్ పదవి నుంచి తనను తప్పించాలని కోరుతూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్కు మన్మోహన్ సింగ్ లేఖ రాశారు. గత ఏడాది జూలైలో పిఆర్సీ కమిషనర్గా తనను నియమించారని, అప్పటి నుంచి కూడా ఉద్యోగులను అయితే కేటాయించలేదని అయితే ఆయన లేఖలో పేర్కొన్నారు. గతంలో కొద్దిగా న్యూస్ అయితే వచ్చింది, వారికి ప్రత్యేకంగా ఆఫీసు ఉద్యోగుల్ని కేటాయించబోతున్నాము అని. అయితే ఎప్పటి వరకు కూడా ఆయనకి ఎటువంటి స్టాఫ్ని కేటాయించలేదని అయితే ఆయన లేఖలో పేర్కొన్నారు. వీటితో పాటు కొన్ని వ్యక్తిగత కారణాల రీత్యా తనను రిలీవ్ చేయాలని కోరారు. ఇక హైకోర్టు మాజీ లేదా ప్రస్తుత న్యాయమూర్తి నేతృత్వంలో వేతన సవరణ సంఘాన్ని ఏర్పాటు చేయాలని ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల సంఘం చైర్మన్ సూర్యనారాయణ కోరారు. శాస్త్రీయ అధ్యయనంతో అన్ని శాఖలు తరగతులకు న్యాయం దక్కేలా చూడాలని ప్రభుత్వానికి విన్నవించారు. అయితే మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తారా ఏంటనేది అయితే తెలియదు. అంటే ఆయన గనక ఉండి ఒక నివేదిక ఇచ్చినట్లయితే కొంచెం త్వరగా దీనిపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉండేది. ప్రస్తుతం ఆయన రాజీనామా చేసేస్తున్నారు. సో త్వరలోనే మళ్ళీ హైకోర్టు మాజీ లేదా ప్రస్తుత న్యాయమూర్తి నేతృత్వంలో వేతన సవరణ సంఘాన్ని అయితే ఏర్పాటు చేయబోతున్నట్లుగా తెలుస్తోంది.